నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిని. ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఒకటి కోరుతూ ఉన్నాను. సుమారు పది రోజులుగా వర్షాలు పడుతూ ఉన్నాయి. అనేక మంది పేదవాళ్ళు తినటానికి తిండి లేక అల్లాడిపోతూ ఉన్నారు. అలాగే అన్ని కులాల పేదలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కొంతమంది ఇళ్ళ నుంచి కూడా బయటకు రావడానికి అవకాశం లేదు. పేదలందరికీ కూడా కరువు భత్యం కింద ప్రకటించి ఒక్కొక్క కుటుంబానికి యాభై కేజీలు రైసు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము గవర్నమెంట్ని సిపిఎంఎల్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే చాలామంది రైతులు వరి నాటడం జరిగింది. కొన్ని వందల ఎకరాలు ఈ రాష్ట్రంలో మునిగిపోవటం జరిగింది. రైతులందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని, మళ్ళీ వరి నాటుకోవడానికి వాళ్ళకి సాయం చేయాలి ప్రభుత్వాన్ని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాం. అలాగే అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా నేరుగా ప్రజలకు అందేందుకు ఏర్పాట్లు చేయాలి. అలాగే ఆర్డీఓలు, అలాగే తహసీల్దార్లు, విఆర్ఓలు కూడా ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సినట్టు కూడా వాళ్ళకి అందిస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టు రాజకీయ నాయకులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అనేక దిక్కుల్ని చెరువులు గండ్లు పడతా ఉన్నాయి, రోడ్లు బంద్ అయిపోతూ ఉన్నాయి. వీటికి చేతనైనంత సహకారం చేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేస్తారని ఈ రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అలాగే దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. అలాగే అన్ని గ్రామాల్లోనూ నీరు నిల్వ ఉండిపోవటం వల్ల కొన్ని ఏరియాల్లో డ్రైనేజీలు లేక అనేక రోగాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి కూడా ఏఎన్ఎంలు, అలాగే మండలంలో ఉన్న డాక్టర్ గారు ప్రతి గ్రామం తిరగాలని, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగాలని నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే గతంలో పొడిగా ఉన్నప్పుడు గ్రామాలు తిరుగుతూ వేరు, ఇప్పుడు తిరుగుతూ వేరు. ఇప్పుడు తిరగకుండా ఆఫీసుల్లో కూర్చొని తిరిగినట్టు కాగితాలు రాయించుకుంటే డాక్టర్లు చాలామంది ఉన్నారు. ఆ డాక్టర్లకు అర్థం అవుద్ది. వాళ్ళు కూడా కదిలి గ్రామాల్లోకి వెళ్తే బాగుంటుందని నేను వాళ్ళు కోరుకుంటూ ఉన్నాను. కొంతమంది డాక్టర్లు అయితే వారానికి నాలుగైదు సార్లు పేపర్లో వేయించుకుంటూ ఉన్నారు. అంటే ఆ ఊర్లోనూ ఈ ఊర్లో ఫోటోలు. కానీ ప్రతి దళిత వాడల్లోనూ అలాగే మధ్యతరగతి ఫ్యామిలీ ఏరియాల్లోనూ, ఎందుకంటే డ్రైనేజీ వ్యవస్థ లేక ఈ ఏరియా అంతా రొచ్చు కింద తయారై ఉంది. అక్కడ అనేక రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డాక్టర్లు, ఏఎన్ఎంలు కంపల్సరీ ప్రతి వాడల్లో ఆశా వర్కర్లు తిరగాలని నేను గవర్నమెంట్ని కోరుకుంటా ఉన్నాను. ప్రజల ఆరోగ్యం కాపాడండి, అలాగే వాళ్ళకి ఆకలి తీర్చండి. ఎక్కడైనా సరే చిన్న చిన్న పేదోళ్ళు ఇల్లులు పడిపోతూ ఉన్నాయి, తాటేకు గుడిసెలు అవి చాలా పడిపోతూ ఉన్నాయి, వాళ్ళని కూడా కాపాడతారని ప్రజలందరినీ ఆదుకోవాలని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని సిపిఐఎంఎల్ పార్టీ తరపు నుంచి కోరుకుంటూ ఉన్నాను.